హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో నిన్న వీడియో పెట్టినప్పుడు ఒక సిస్టర్ అయితే నాకు ముందే తెలుసు అని అయితే చెప్పారు. బట్ మీకు చెప్పనా, నాకు ముందు తెలియదండి. నేను ఆ వాయిస్ ఓవర్ ఇచ్చేసి అప్లోడ్ చేసేసి షెడ్యూల్లో పెట్టేశాను. ఎందుకంటే త్రీ డేస్ నేను hospital లో ఉంటాను, నాకు అసలు వీడియోస్కి వాయిస్ ఓవర్స్ ఇవ్వడమే కుదరదని షార్ట్స్ అలాగే లాంగ్ వీడియోస్ అయితే షెడ్యూల్ చేసుకున్నాను. సో నిన్నటి వీడియో నేను పెట్టాను కదా, ఆ వీడియో ఆ రోజు మార్నింగ్ లేచి వాయిస్ ఓవర్ ఇచ్చి అప్పటికప్పుడు పెట్టాను. అప్పటికే నేను ఇంటికి వచ్చేసాను. ఇంక ఇది వచ్చేసి నేను hospital లో ఉన్నప్పుడు ట్యూస్డే రోజు అండి. సో బాబునైతే ఎన్ఐసీయూలోనే పెట్టారు, ఇంకా ఇవ్వలేదు, ఇస్తారేమో అనుకున్నాం కానీ ఇవ్వలేదు. ఇంకా మదర్ని అయితే లేపి వాకింగ్ అయితే చేయమని చెప్పారు. సో స్టిచెస్ పెయిన్స్ అయితే తెలిసిందే కదా, విపరీతంగా అయితే ఉంటాయి. పైగా బయట క్లైమేట్ కూడా ఎలా ఉంది, వర్షాలు, చల్లగా ఉంది, రకరకాలుగా ఉందబ్బా అసలు. హవి రియాక్షన్ ఎలా ఉంది, హవి అసలు ఉంటున్నాడా లేదా, హవి వీడియో కాల్స్లో ఎలాగ రెస్పాండ్ అవుతున్నాడని కూడా అడుగుతూ ఉన్నారు. సో హవి అయితే బాగానే ఉన్నాడండి. ఇంక మా చిన్న అత్తయ్య పిల్ల అందరూ ఉన్నారు కదా, ఆడుకుంటా బాగున్నాడు. నేను వీడియో కాల్ చేస్తే మాట్లాడతాడు, లేదు అమ్మ అమ్మ అని అడిగినా మా అత్తయ్య కాల్ చేసి మాట్లాడిస్తున్నారు. నిజంగా నేను కూడా అనుకోలేదు హవిని వదిలేసి ఉండగలను అని చెప్పి. కాకపోతే ఇక్కడ భవి ఉండడము, ఇంకా బిజీ బిజీగా ఉండడం వల్ల నాకు తెలియట్లేదు. హవి ప్లేస్లో భవి ఉన్నాడనమాట నాకు ఇక్కడ. సో భవిని చూసుకుంటా ఉన్నాను, నాకు సరిపోయిందండి. హవి కూడా అక్కడ అందరూ ఉండడం వల్ల అలవాటే కాబట్టి మంచిగానే ఉన్నాడు. సో నిన్నంతా అసలు ఫుడ్ ఏం పెట్టలేదు. నిన్న నైట్ కొంచెం కాఫీ తాగమన్నారు కదా, సో ఇప్పుడు కూడా ఓన్లీ కాఫీ తాగండి అని చెప్పారు, ఇంకేమి తాగొద్దని చెప్పారు నైట్ వరకు కూడాను. సో ఇక్కడ రూమ్స్లో మెయింటెనెన్స్ మాత్రం సూపర్గా ఉంది అసలు. రోజుకి three to four times mop పెడుతున్నారు, క్లీనింగ్ చేస్తున్నారు. మెయింటెనెన్స్ మాత్రం చాలా చాలా బాగుంది. బెడ్షీట్స్ మారుస్తున్నారు, నాకు బాగా నచ్చిందనమాట. క్లీన్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. అట్లా క్లీన్గా మెయింటెనెన్స్ ఉంటే బాగుంటుంది కదా. సో పద్దాకడ వచ్చి బీపీఐ చెక్ చేయడం. సో తనకైతే బాగా బ్యాక్ పెయిన్, కుట్లు పెయిన్స్ అవన్నీ అయితే ఉన్నాయి, హెడ్ ఏక్ కూడా ఉంది అని చెప్పారు కదా. సో అవన్నీ వాటి గురించి అయితే మాట్లాడుతున్నారు. కాకపోతే ఇంకా hospital వాతావరణం కూడా పీస్ఫుల్గా ఉందిలేండి. ఏంటో నేను ఏదో పిక్నిక్ వచ్చినట్టుంది కానీ hospital కి వచ్చినట్లేదు నా పరిస్థితి. పిల్లని కూడా వదిలేసి అంత ధీమాగా ఉన్నాను కదా. కాకపోతే ఇంకా మా అమ్మ ఏం చేయలేదు కాబట్టి మా వదిన వాళ్ళ అమ్మ ఉన్నా కూడా సో ఆవిడ కూడా అటు ఇటు తిరుగుతూ ఉంటారు. మా డాడీ ఏమో చిన్న పిల్లోడి దగ్గర స్ట్రక్ అయిపోవడము, ఇక అట్లా సరిపోయింది. నిన్న మా కుమారమ్మమ్మ వచ్చి పలకరించి వెళ్ళిపోయింది కదా, పొద్దునే కాల్ చేసి వంట చేసుకుని వస్తాను అని చెప్పారు, బయట నుంచి ఎందుకులే అని చెప్పి. ఇక ఇక్కడ వేరుశనక్కాయలు ఉడకబెట్టుకుని తీసుకొచ్చింది, అందరం తింటాం కదా అని చెప్పి. ఇక తినేసి ఇంకా వంటలు కూడా తీసుకొని వచ్చింది. ఇక తినడమే ఆలస్యం అనమాట. ఇంకా తొందరగా తినండి అంటే అమ్మమ్మకి పని ఉందంట బయట, ఇంకా వెళ్ళాలి అని చెప్పింది. ఇంకా వస్తా వస్తా మా కోసము చాలా రకాల వంటలు అయితే తీసుకొని వచ్చేసింది. సో ఈరోజు తృప్తిగా ఇంట్లో వంట తినొచ్చు, బయట నుండి ఏం తినకుండా.
ఇక బయట ఫుడ్ పద్దాకడ తినాలన్నా కూడా భలే ఇసుకొచ్చేసిద్దిలేండి. సో వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ వ్లాగ్ వచ్చేసి టూ డేస్ వ్లాగ్ అనమాట. ఫుల్ విసుగొచ్చేసింది. లాస్ట్కి ఇంటికి వెళ్ళేటప్పుడు ఏడ్చుకుంటూ వెళ్ళాను. అసలు ఏమైంది ఏంటి అనేది మాత్రం లాస్ట్ వరకు చూసి మిస్ అవ్వకుండా చూడండి, మీకే అర్థమైపోయిద్ది. సో ఇక్కడ వేడి వేడిగా ఇలాగ చల్లగా చల్లగా అయిపోకుండా కుక్కర్లో అదేంటిది హాట్ ప్యాక్లో అన్నం పెట్టుకొని వచ్చేసింది. ఇంకా రొయ్యలు కూడా రొయ్యలు టమాటా వండుకొని తీసుకొచ్చింది. రొయ్యలు టమాటా తిని కూడా అసలు ఎన్ని రోజులైందో నాకు. గోంగూర రొయ్యలు తినాలి అనుకుంటున్నా, అవ్వట్లేదు. రొయ్యలు గోంగూర, రొయ్యలు మాత్రం గుత్తంగా వేసి వండింది, భలే ఉందిలేండి కూర కూడా. మా కుమారమ్మ చేసిన కూర, దానిలో కొంచెం పెరుగు కానీ టమాటా పచ్చడి అన్నీ తీసుకొచ్చింది, ఉప్పు అన్నీ కూడాను. ఇక అదేంటో ఒక వెరైటీ స్వీట్. ఇంకా ఆటో దిగిన తర్వాత ఇది కోవా ఏదో ఆ స్వీట్ పేరు కూడా తెలీదు, మీకు తెలిస్తే చెప్పండి. నేను ఫస్ట్ టైం చూస్తున్నా, తింటున్నా కూడా. ఎందుకంటే స్వీట్స్ నాకు పెద్దగా తెలీదు, నేను పెద్దగా తినను బయట ఫుడ్, అందుకే నాకు పెద్దగా పేర్లు ఏం తెలీదు. సో బాగా తినే వాళ్ళకైతే తెలుస్తాయి. సో మీరు కనుక చూసి ఎప్పుడైనా తింటే దీని పేరు అయితే చెప్పండి. ఒకటి తినేసాను. తినేసిన తర్వాత ఇంకా అన్నం అయితే తినడం స్టార్ట్ చేశాను. మా డాడీకి కూడా కాల్ చేసాము, వచ్చి తినేసి వెళ్ళు అని చెప్పి. ఇంకా అక్కడ అసలు ఏం దొరకట్లేదండి అండి పాపం, చాలా దూరం అయిపోయింది hospital ఏమో. ఏం తెచ్చుకోవాలన్నా బయటకు వెళ్ళాలి, మళ్ళీ పిల్లోడి దగ్గర ఎక్కడ పిలుస్తారు ఏంటో తెలీదు. ఏదైనా కొంచెం పక్కనగా ఉంటే బాగుండిద్ది. మేమున్న hospital దగ్గర అయితే అన్ని దగ్గరగానే అవైలబుల్గా ఉంటాయి. సో ప్రాబ్లం అయితే ఉండదు, మంచిగానే ఉంటుంది. నిన్న నైట్ అవి ఇచ్చి బవి బాగా ఏడ్చాడు, వాళ్ళ నాన్న వచ్చినాక పడుకున్నాడు కదా, బాగానే ఉందిలేండి. ఇంక మార్నింగ్ లేవడం లేవడమే మేము ఫ్రెష్ అయిపోయి కూర్చున్నాము. సో బేబీని తీసుకొస్తారు తీసుకొస్తారు అనుకున్నాం. డాక్టర్ చెకప్కి వచ్చేసి ఇవాళ కూడా తీసుకురారు, రేపు తీసుకొస్తారు, ఎల్లుండి తీసుకొస్తారు అని అయితే చెప్పారు. సరే చూద్దాము, నేను వచ్చినప్పుడు నేను ఉన్నప్పుడే వస్తే బాగుండు, మంచిగా ఆడుకోవచ్చు కదా అని అయితే నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. చిన్నపిల్లలతో భలే ఉండిద్ది కదా, వాళ్ళు అలా కదలకుండా అలా పడుకొని ఉంటారు, మంచిగా చూడొచ్చు, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు పిల్లలతోటి. ఇక మా కుమారమ్మమ్మ మేమందరం అన్నం తినేసిన తర్వాత ఇంకా స్టార్ట్ అయితే వెళ్ళిపోతుంది. ఇక వాళ్ళు థ్రెడ్ బ్యాంగిల్స్ అవి కూడా చేయించుకున్నారు కదా, అవి కూడా తీసుకొని అయితే వెళ్తుంది. అయితే ఇగో ఇక్కడ నేను వీడియో స్టార్ట్ చేశానంట, మా డాడీ వచ్చాడనమాట భోజనం చేయడానికి. మీకు ఒక విషయం తెలుసా, మా మమ్మీది బర్త్డే ఆ రోజు, ఆగస్ట్ ట్వెల్త్న మా మమ్మీ బర్త్డే. బట్ ఇంకా బర్త్డే కూడా సెలబ్రేట్ చేసుకోలేదు. ఎందుకు అంటే బాబు ఎన్ఎస్సిలో ఉన్నాడు, బాగాలేదు కదా, ఎందుకు ఇప్పుడు సెలబ్రేషన్స్ అని అయితే అనింది. లేకపోతే నేను ఖచ్చితంగా కేక్ తెచ్చి కట్ చేపిద్దాం అనుకున్నాను, కానీ ఇంకా అవ్వలేదు. ఇంకా నేను కూడా స్టేటస్లు ఎక్కడ కూడా పెట్టలేదు. ఎంతైనా మనసుకి ప్రశాంతంగా ఉంటేనే ఏమన్నా చేయగలము. సో డాక్టర్ ఏమన్నారంటే ఏమన్నా జ్యూసెస్ కానీ లేకపోతే ఓఆర్ఎస్ కానీ తాగొచ్చు, లిక్విడ్స్ ఎక్కువ తీసుకోండి, హెడేక్ అందుకే వస్తుందేమో అని అన్నారు. కర్బూజా జ్యూస్ చెప్పారు, కానీ ఇంకా మేము వాటర్ మెలన్ జ్యూస్ అయితే తీసుకొని వచ్చాము. ఇదైతే ఏంటంటే దీనిలో షుగర్స్ కానీ కూల్ ఐస్ కానీ ఏమి వేయకపోయినా పర్వాలేదు, డైరెక్ట్గా కొత్త వాటర్ మెలన్ జ్యూసే చేసుకున్నా కూడా సరిపోయిద్ది. మళ్ళీ ఈ టైంలో జలుబు వచ్చిందంటే కుట్లు నొప్పులు వచ్చేస్తాయి దగ్గితే కనుక, అమ్మో భయం వేసిపోయిద్ది కదా. అవును కదా. ఇక మా డాడీ వస్తా వస్తా వాటర్ మెలన్ జ్యూస్ అలాగే ఓఆర్ఎస్లు అన్నీ కూడా తీసుకొని వచ్చేసారు. ఇక నేను కొంచెం ఇచ్చాను, అది టూ టైమ్స్కి వచ్చింది, చాలా జ్యూసే ఉంది. సో ఇంకా అది తాగేసిన తర్వాత ఇంకా పక్కన రూము ఖాళీ అయింది. సో పక్కన రూమ్ మీకు చూపిస్తున్నాను. పక్కన రూమ్ చూడండి అసలు ఎంత చిన్నదో, అసలు వాళ్ళకైతే ఒకటే బెడ్ ఇచ్చారు, ఇంకొక బెడ్ ఇంక అస్సలు సరిపోరు అనమాట మనుషులు కూడా. సో నాలుగు రూమ్స్ ఉన్నాయి, నాలుగు రూమ్స్లో మా రూమే పెద్దది. పోనీలే అమ్మయ్య ప్రశాంతం అనుకున్నాను. ఇంకా భవి పొద్దున్నే వాళ్ళ అమ్మమ్మతో వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీ సాయంత్రం వచ్చాడు. ఫుల్ వర్షం పడుతుందండి, ఇంక వర్షంలోనే వచ్చారు. మళ్ళీ బాబు వచ్చేస్తాడేమో అని, బాబు వస్తాడు అనుకున్నాం చిన్ని బాబు, కానీ చిన్ని బాబుని పంపనని చెప్పేశారు. ఇంకా ఆక్సిజన్ అయితే తీసేశారండి. నిన్న వీడియో పెట్టినప్పుడు మా చెల్లి కూడా కంగారు పడి కాల్ చేసి అడిగింది, వాళ్ళ బాబుని కూడా ఇట్లాగే మా స్టమక్లోనే పాటి తినేస్తే టెన్ డేస్ అయితే పెట్టారంట hospital లో, వన్ ల్యాక్ పైన అయిపోయింది, బాబుకి ఎలాగుంది ఏంటి అని చెప్పేసి అయితే అడిగింది. సో బాబుకి అయితే బాగానే ఉందని చెప్పాను. సో ఇంక ఇక్కడ వాళ్ళ అమ్మమ్మ పువ్వులు అయితే తీసుకొని వచ్చారు నా కోసం అని చెప్పి, మా వదిన వాళ్ళ అమ్మ, నేను పెట్టుకుంటాను రేపు ఊరు వెళ్తాను కదా అని చెప్పేసి. ఇంకా కొన్ని పూలేమో టైం లేదని చెప్పి తీసుకొచ్చేసారు. ఇంక ఇక్కడ కడుతున్నారు. నేను కొన్ని పూలు నేను పెట్టేసుకున్నాను, ఈ రేపటికి కవర్లో పెట్టుకుంటున్నాను. సో నేను రేపు వెళ్ళిపోవాలి, మళ్ళీ నాకు రిటర్న్ journey అయితే ఉంది, ఇంటికి వెళ్ళాల్సింది ఉంది. సో అందుకని చెప్పి ఇంకా తీసుకొని వచ్చారు. ఇక సిస్టర్ వచ్చేసి సెలైన్స్, ఇంజెక్షన్స్, పెయిన్స్ అయితే అస్సలు తగ్గట్లేదు, ఫుల్గా పెయిన్స్ ఉన్నాయి అంటే పెయిన్స్కి అయితే ఇంజెక్షన్స్ అవి ఇవి చేస్తూనే ఉన్నారు. ఎంతైనా కానీ డెలివరీ అయిన తర్వాత నడవడం కానీ కూర్చోవడం కానీ అమ్మో కొన్ని డేస్ వరకు నరకంగా అనిపిస్తుంది. నార్మల్ డెలివరీ వాళ్ళకి ఎలాగుండిద్దో ఏంటో నాకు తెలియదు, కానీ సీ సెక్షన్ అయిన వాళ్ళకైతే విపరీతమైన పెయిన్స్ ఉంటాయి. సో ఇంకా మా డాడీ నెక్స్ట్ డే వస్తా వస్తా మార్నింగ్ మా కోసము దిల్ పసందు బ్రెడ్ అవన్నీ తీసుకొని వచ్చారు. సో బ్రెడ్ పాలు తినమని అయితే చెప్పారు, ఇడ్లీ కానీ బ్రెడ్ పాలు కానీ ఏదో ఒకటి తినమని చెప్పారు. సో బ్రెడ్ పాలు తిన్నా కూడా, బ్రెడ్ టీ కానీ అట్లా తిన్నా కూడా కొంచెం పాలు అది కూడా పడుతుంది కదా. ఇంకా దిల్ పసంద్ అంటే మీలో ఎంతమందికి ఇష్టమో చెప్పండి. సో ఇది వచ్చేసి థర్డ్ డే అనమాట, వెనస్డే రోజు వ్లాగ్. సో భవి ఇంకా నైట్ డ్రెస్ చేంజ్ చేసేసాము. ఇంకా భవి కూడా ఫ్రెష్ చేసేయాలి. ఈరోజు నిదానంగా లేచామైతే నైట్ పడుకునేసరికి లేట్ అయిపోతుంది కదా, ఇంకా మార్నింగ్ తొందరగా లేగట్లేదు, సెవెన్ సెవెన్ థర్టీ వరకు అట్లా పడుకుని ఉన్నాం. బయట క్లైమేట్ కూడా చల్లగా ఉండడము, వర్షం పడడం వల్ల అసలు ఇంకెక్కడికి వెళ్ళబుద్ధి కావట్లేదు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసాము, ఇడ్లీ తినేసాము. ఇక మా డాడీ దిల్ పసంద్ తీసుకొస్తే మంచిగా తింటున్నాం. నాకు దిల్ పసంద్ అంటే మంచిగా తింటాను, ఇష్టము. ఎప్పుడైనా రేర్గా తింటాను. ఇప్పుడు నేను మంచిగా తింటా ఇష్టం అని చెప్పినంత మాత్రాన అన్నీ వెంట వెంటనే తినేను, ఎప్పుడైనా రేర్గా తింటాను. సో అట్లా అనమాట. ఇంక ఇక్కడ బ్లడ్ టెస్ట్ అయితే చేస్తున్నారు, హెమోగ్లోబిన్ లెవెల్స్ తక్కువగా ఉన్నాయి అని చెప్పేసి. సో బ్లడ్ టెస్ట్ రిపోర్ట్ అయితే వస్తుంది. బ్లడ్ కూడా లేదంటే డెలివరీకి ముందే బ్లడ్ అయితే ఎక్కించారు. మల్లమ్మ కుమారమ్మమ్మ చూడడానికైతే వచ్చింది. ఇంకా మేము కిందకి వెళ్ళి ఫార్మసీకి వెళ్ళి మెడిసిన్స్ అయితే తీసుకొని రావాలి. కొన్ని మెడిసిన్స్ రాశారనమాట. ఇక నేను భవి అయితే వెళ్తున్నాము. ఇంకా పేపర్ తీసుకొని భలే క్యూట్గా వెళ్తున్నాడు కదా, స్నానం చేపించి రెడీ చేసేసాను. ఇంకా వాళ్ళ అమ్మ అంటుంది భవికి ఏం బాధలేదు ఇంకొక అమ్మ వచ్చేసింది అని చెప్పి. కానీ సాయంత్రం నుంచి నిన్నెవరు ఆడిస్తారు, వెళ్ళిపోద్ది కదా అత్త అని చెప్పి అయితే వాళ్ళందరూ అంటా ఉన్నారు.
భవితోటి అయితే నాకు బాగా అలవాటు అయింది, భవికి కూడా నేను బాగా అలవాటు అయిపోయాను. సో మంచిగా ఆడుకుంటున్నాడు, మంచిగా ఉంటున్నాడు, విసుగైతే అస్సలు పుట్టించట్లేదు. ఇక మధ్యాహ్నము భోజనం కూడా ఇక్కడే కర్రీస్ పాయింట్ ఉంటే అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నాము. అస్సలు ఫుల్ వర్షము, ఇంకా మా డాడీకి రావడానికి లేదు, ఎవ్వరు రావడానికి లేదు. ఇక మేమే చిన్నగా గొడుగేసుకొని వెళ్ళాము, ఇక్కడే షా hospital ముందే ఉంటే. ఇంకా నేనేంటంటే చిన్ని బాబుని తీసుకొస్తారు, చిన్ని బాబుతో ఆడుకుందామని చూస్తున్నాను. వాళ్ళేమో బిల్లు చాలా వేశారు, దానివల్ల ఏమైపోయిందంటే బిల్లు దగ్గర లేట్ అయిపోయింది. ఇంకా వస్తారు ఇంకా వస్తారని చూస్తూనే ఉన్నాను. వర్షమేమో విపరీతంగా పడతానే ఉంది. నిన్నటి వరకు ఓన్లీ నైట్ పడి మార్నింగ్ ఆగిపోయేది, కానీ ఈరోజు అలా కాదు, మార్నింగ్ అంతా పడుతూనే ఉంది. చాలా ట్రైన్స్ క్యాన్సిల్ కూడా అయిపోయినాయి. ఈరోజు మిడ్ నైట్లో మాకు తిరుపతి వెళ్ళేకైతే టికెట్స్ బుక్ చేశారు, డైరెక్ట్ విజయవాడ టు తిరుపతి. అంటే వెనస్డే నైట్, అంటే Thursday early morning one o'clock అనుకోండి అట్లాగా. ఆ టైంకి మేము ట్రైన్కి అయితే రీచ్ అవ్వాలి. సో నేను ముందు విజయవాడ వెళ్ళి లగేజ్ అయితే సర్దుకోవాలి. అసలు ఏమి లగేజ్ సర్దలేదు, ఇంకా టికెట్స్ వెయిటింగ్ లిస్ట్ అయితే ఉంది. సో కన్ఫర్మ్ అవుతాయో లేదో తెలియట్లేదు. ప్రజెంట్ అయితే twenty six, twenty seven, twenty eight waiting list అయితే ఉంది అని చెప్పారు. ఇంకా భవితోటి ఆడుకుంటున్నాను. మేము లంచ్ కూడా కంప్లీట్ చేసాము. చిన్న బాబు వస్తే ఆడుకుందాం, చిన్న బాబు వస్తే ఆడుకుందామని నేను చాలా వెయిట్ చేశాను. బట్ చిన్న బాబుకి రావడానికి కుదరలేదు. ఇంకా బిల్డింగ్ దగ్గర లేట్ అవ్వడం, వర్షం పడడము అవన్నీ కూడా జరిగినాయి. ఇంకా నేను ముందు ట్రైన్స్కి వెళ్దామంటే చాలా ట్రైన్స్ క్యాన్సిల్ అయిపోయినాయి. కానీ ఎట్లాగైనా వెళ్ళాలి, తప్పదు, ఏం చేస్తాను చెప్పండి. ఇంకా వెళ్ళాల్సిన టైం వచ్చేసిందనమాట. సో అప్పటికి టైం వచ్చేసి త్రీ త్రీ థర్టీకి రావాల్సిన పూరి ఫైవ్ ఓ క్లాక్ వస్తుంది. ఇంకా చూసారు కదా మా భవి బాబు లగేజ్ బ్యాగ్ అయితే తీసుకొని వస్తున్నాడు. ఇంకా అది కొంచెం చూడండి, పాపం మొయ్యలేక మొయ్యలేక నా కోసం తీసుకొస్తున్నాడు. ఇంకా మా డాడీ ఏం చేశాడంటే నన్ను తీసుకొని స్టేషన్లో వదిలిపెట్టాలని చెప్పి ఆ బుడ్డ బాబు దగ్గర నుండి నా దగ్గరకు వచ్చేసారు. పైగా ఇంకా అక్కడ సిస్టర్స్ కూడా బేబీని క్యారీ చేసే ఉంటుంది కదా, చిన్నది, చిన్న పిల్లలు ఉన్నప్పుడు త్రీ మంత్స్ వరకు బేబీ క్యారీ చేసే పిల్లో టైప్లో జిప్పు లాగా వస్తుంది కదా, అది తీసుకొని కూడా రమ్మని చెప్పారంట. సో అది తీసుకొని అయితే వెళ్తున్నాము. బేబీ మస్కిటో నెట్ అయితే నేను తీసుకొని వచ్చాను. సో అది బాబుని పడుకోబెట్టేటప్పుడు యూజ్ అవుతుంది, ప్రజెంట్ అది యూజ్ అవ్వదు. ముందు hospital నుండి తెచ్చుకోవడానికి మాత్రం ఇది కావాలన్నారు. సో మేమైతే కిందకి వెళ్ళిపోతున్నాము. ఇక మా వదినకి కూడా బాయ్ చెప్పాను, జాగ్రత్త చెప్పాను. తను కూడా నువ్వు ఒక్కదాన్ని వెళ్తున్నావు కదా జాగ్రత్త, జాగ్రత్తగా వెళ్ళు, వెళ్ళినాక కాల్ చేయని చెప్పింది. నాకైతే నిజంగా చిన్న బాబుని చూసి వెళ్ళాలనిపించింది, కానీ ఇంకా కుదరలేదు. అస్సలు వెళ్ళాలని లేదు, కానీ తప్పదు, వెళ్ళాల్సిందే. నేను వెళ్ళకపోతే కుదరదు. అక్కడ హవిని అంతా క్యారీ చేయలేరు. నేనే అనుకున్నాను డైరెక్ట్గా ఇక్కడ ట్రైన్ ఎక్కుదామని, బట్ కుదరలేదు. ఇంకా మా డాడీ కూడా వచ్చారు, కిందకి దాకా వీళ్ళు కూడా వచ్చారు నాకు సెండ్ ఆఫ్ చెప్పడానికి. కానీ ఇక్కడ నుంచి అసలైన కథ మొదలయ్యింది. ఇక్కడ నేను బయటకు వెళ్ళే టైంకి వర్షం అయితే ఆగింది. ఇంకా మా డాడీ కూడా వచ్చారు. ఇంక మేము స్టేషన్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఫైవ్ ఓ క్లాక్కి ట్రైను, మా డాడీ ఫోర్ ఫార్టీ ఫైవ్కి వచ్చాడు. అక్కడ నుంచి టెన్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చులేండి స్టేషన్కి, బైక్ మీదే కాబట్టి. ఇంకా స్టేషన్కి వెళ్ళినా కూడా పావు గంట సేపు వెయిట్ చేసాము, ఇంకా రాలేదు. కరెక్ట్గా నాకు ట్రైన్ ఎక్కుతాము అని, ట్రైన్ వస్తుంది అని అనౌన్స్ చేశారు. ట్రైన్ కూడా ఇంకా రాలేదు. అప్పుడే నాకు మెసేజ్ వచ్చిందనమాట, టికెట్స్ కన్ఫర్మ్ కాలేదు, టికెట్స్ క్యాన్సిల్ అయిపోయినాయి, చార్ట్ ప్రిపేర్ అయిపోయింది అని అయితే మెసేజ్ వచ్చింది. బట్ మా వారికి కాల్ చేశాను, ఆయన మీటింగ్లో ఉండడం వల్ల కాల్ లిఫ్ట్ చేయలేకపోయారు. సరేలే ఇంకెలాగో స్టేషన్కి వచ్చాను కదా అని అయితే ఇంక నేను స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాను. అలా ఎక్కాను. అలా వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్లోనే చిన్ని బాబుని అయితే తీసుకొని వచ్చారు. ఇంక నేను రిజర్వేషన్లోనే ఎక్కి ఇంకా సీట్లోనే ఒక సీట్లో సైడ్ బెర్త్లో ఒక ఆంటీ కూర్చొని ఉంటే కూర్చున్నాను. అసలు బయట కొంచెం దూరం వెళ్ళిన తర్వాత వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. కరెక్ట్గా విజయవాడ ఎంటర్ అయ్యామో లేదో అస్సలు ఫుల్ వర్షము. అసలు బ్యారేజ్ కృష్ణ ప్రకాశం బ్యారేజ్ ఉంటుంది కదా, అది మొత్తం కూడాను వాటర్తో ఫిల్ అయిపోయింది. అసలు ఎంత హైట్ వచ్చేసినాయి వాటరు, చూస్తేనే భయం వేసింది నాకు. పెద్ద టాస్క్ ఏంటంటే ఆ టెన్త్ ప్లాట్ఫామ్ నుంచి బయటకు వెళ్ళాలి పంజా సెంటర్కి. అసలు అది ఎలా ఎటు వెళ్ళాలో తెలియలేదు. దిగేసరికి పెద్ద వర్షము, తడిచిపోయాను. అటు పరిగెత్తి ఇటు పరిగెత్తి ఎటు పరిగెత్తినా నాకు అర్థం కావట్లేదు. సరే ఏదైతే అది అయిందిలే అని చెప్పేసి అలాగే నేను బయటకైతే వచ్చేసాను. అప్పటికే టైం ఎయిట్ దాకా అయిపోయింది. ఇంకా బయటకు వచ్చేసరికి ఎవ్వరు లేరు, ఆటోలు కూడా ఏమీ ఆగట్లేదు. ఇంకొక లేడీ ఉంటే ఆ లేడీ నేను ఒక ఆటో మాట్లాడుకొని అలాగే వెళ్ళాము. ఇంకా నాకు చాలా భయమేసింది, ఫుల్ కూడా తడిచిపోయాను. ఇంకా మా మామయ్యకి చెప్పడానికి కూడా వర్షం అస్సలు గ్యాప్ లేదు. నాకు ఏడుపు ఒక్కటే తక్కువ, చాలా ఏడ్చాను కూడా.
ఎత్తు
గ అమ్మ
అవునమ్మా చెప్పు.
ఏంటి గీత గీసుకున్నావా? ఎవరు నువ్వు గీసుకున్నావా
దోమ కుట్టింది, దోమ గిల్లి
డ
తల్లి?
ఉన్నారంట.
అవునా సరే తల్లి, లవ్ you నాన్న.
మా
ముద్దు పెట్టమ్మకు, ముద్దు ముద్దు. బాగా ఆడుకున్నావా?
ఉ
బాగా అల్లరి చేసావా?
ఉ
ఇంకేమేం చేసావు చెప్పు.
మ
ఇంకా ఇంకేం చేసావు?
మ
చెల్లితో ఆడుకున్నావు బాగా. అమ్మని మిస్ అయ్యావా? అమ్మ లేదని అడిగావా నువ్వు? నిజంగా అడిగావా? మరి నేను ఫోన్ చేస్తే ఎందుకు ఆటోలో వస్తున్నానని చెప్పిందా నానమ్మ?
ఆటో ఆటో
అవునా? నేను మొన్న ఎలా వెళ్ళాను?
డబ్బు డబ్బు
డబ్బు అడిగానా ఫోన్ చేసి? మరి ఇచ్చావా నువ్వు డబ్బు? ఇచ్చావా? ఇచ్చావా నిజంగా? ఎప్పుడు ఇచ్చావే? అమ్మ ముద్దు పెట్టమ్మా. ఫస్ట్ టైం కదా తల్లి, నేను ఇన్ని రోజులు వదిలేసి వెళ్ళిపోయాను కదా, బాధేసిందా?
ఆ ఆ ఆ ఆ
బాధేసిందా? ఏడ్చావా నా కోసం ఒక్కసారైనా? ఏయ్ నిజం చెప్పి ఏడ్చావా? ఏ దొంగ, ఏడవలేదు కదా నువ్వు. గుడ్ బాయ్వి, అలాగే ఉండాలమ్మా.
గుడ్ బై.
నువ్వు గుడ్ బాయ్వి, అందరి దగ్గర ఉండాలి, సరేనా? ఓకేనా? ఓకే, బాయ్ చెప్పు తల్లి.
అమ్మ
బంగారం బొట్టు పెట్టుకున్నావా? కరెక్ట్గా త్రీ డేస్ అయింది హవిని వదిలేసి వెళ్ళి. అసలు ఉండలేను అనుకున్నాను కానీ అక్కడ భవిని చూసుకోవడము, hospital వాతావరణం, ఇక అత్త భవి అత్తయ్య వాళ్ళందరూ ఉన్నారనే ధైర్యంతో హవిని వదిలేసి వెళ్ళాను.
బై
హవి కూడా ఏడవకుండా బెంగ పెట్టుకోకుండా బాగానే ఉన్నాడు. బట్ నేను బెంగ పెట్టుకున్నావా?
బక్క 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 ఒక బక్క
ఏం బక్కే? ఇంకో బక్క. సో ఫైనల్గా నేను చిన్ని బాబు రూ రూమ్కి వచ్చినాక కాసేపు ఆడుకొని వద్దాం అనుకున్నా కానీ అక్కడ లేట్ అయిపోవడము, నేను కరెక్ట్గా వచ్చాను, అలాగే అరగంటలో వాళ్ళు తీసుకెళ్లారు.
బీమ్ బీమ్
ఇక ఆ ట్రైన్ లేదంటే కనుక మళ్ళీ నైట్ దాకా ట్రైన్స్ లేవు. వర్షం ఏమో విపరీతంగా ఉంది. యాక్చువల్లీ మేము ఈరోజు night one o'clock train ఎక్కి తిరుపతి వెళ్ళాలి. ఆ ట్రైన్ వెయిటింగ్ లిస్ట్ ఉంది. నేను ట్రైన్ స్టార్ట్ అయ్యే ముందు చూస్తే మెసేజ్ వచ్చింది, ట్రైన్ టికెట్స్ కన్ఫర్మ్ కాలేదు, క్యాన్సిల్ అయిపోయినాయి అని చెప్పి. కానీ ఇంకేం చేస్తాను చెప్పండి, వర్షంలోనే రావాల్సి వచ్చింది. నాకైతే ఏడుపు వచ్చేసింది, చెప్తున్నా కదా ఏడుపు వచ్చింది.
అమ్మ
కానీ ఏం చేయలేము. స్టేషన్లో దిగేసి టెన్త్ ప్లాట్ఫామ్ అర్థం కాక ఏడ్చుకుంటా అటు పరిగెత్తి ఇటు పరిగెత్తి వర్షంలో తడిచిపోయాను. ఇంక గేట్ నెంబర్ ఫైవ్లో నుంచి బయటకు వస్తే ఒక ఆడ ఉంది, ఆమెతో మాట్లాడి ఆమె నేను కలిసి ఒక ఆటో అయితే ఎక్కొచ్చాము. అసలు రోడ్డు మీద ఒక్క ఆటో కూడా లేదు, అసలు బస్సులు ఆపట్లేదు. నాకు అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. మా మామయ్యకి చెప్పడానికి ఇక్కడ కారు లేదు కదా, విపరీతమైన వర్షం వచ్చి ఏం చేస్తారు. ఇంకా నేనే ఎట్లా కొట్ల తిప్పలు పడి ఇంటికి వచ్చేసాను.
అమ్మ
సో మొత్తానికి ఈరోజు ఇప్పుడు ఛార్జింగ్ పెట్టాలంట అవి బాబు.
ట ట
ఛార్జింగ్ పెడతావా? నన్ను మిస్ అయ్యావా?
ట
నన్ను మిస్ అయ్యావా?
బ బ.
అచ్చా కరెంట్ లేదు నానా, కరెంట్ లేదు. ఇక్కడ వర్షం పడి కరెంట్ లేదు. ఇది ఇన్వర్టర్ మీద నడుస్తుంది లైట్స్. అసలు రోడ్లు గందరగోళంగా, చాలా ఏడుపు వచ్చేసింది, చాలా భయం వేసింది. కానీ ఏం చేయలేము, కొన్నిసార్లు టైం మనం ఏం చేయలేము, అన్నీ మనకు నచ్చినట్టు జరగవు కాబట్టి. ఇట్లాంటి journey నా జీవితంలో నేను ఎప్పటివరకు ఎప్పుడు చేయలేదు, ఇంక ముందు కూడా చేయకూడదని కోరుకుంటున్నాను. సో ఇంతే ఈ వీడియో. అవి అసలు మాట్లాడనీయట్లేదు. నా ఫోన్లో ఛార్జింగ్ లేదు, ఇక్కడేమో కరెంటు కూడా లేదు, వైరు తెగిపోయిద్ది నానా. ఇగో చూసారు కదా ఎట్లా చేస్తున్నాడో. ఇక మేము పడుకోవాలి, వాయిస్ ఓవర్ ఇస్తానో లేదో కూడా తెలీదు, ఛార్జింగ్ అయితే లేదు, ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయిద్ది. సో ఇంతే ఈ వీడియో. సో బాయ్ చెప్పు తల్లి, బాయ్ చెప్పు. నేను అన్నం కూడా తినేసాను. టైం ఇప్పుడు కరెక్ట్గా నైన్ అవుతుంది, ఎయిట్ ఓ క్లాక్ అట్లాగా నేను ఇంటికి వచ్చేసాను. సో ఇంతేనండి, నన్ను మాట్లాడనీయట్లేదు. సరే బాయ్. చేతి చేతి బాయ్.